ఈ మధ్యకాలంలో తమిళ్లో ట్వీట్లు వేస్తూ ఉండడం, తమిళంలో మాట్లాడుతూ ఉండడం, తమిళ తమిళ రాజకీయాల మీద కమెంట్ చేస్తూ ఉండడం, తమిళనాడుకి వెళ్ళి అక్కడ తమిళ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ ఉండడం ఎవరి ప్రయోజనాల కోసం చేస్తున్నారో? ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ఈయనేమి జాతీయ పార్టీ కాదు, ఈయనేమి జాతీయ నాయకులు కాదు, ఆ రాష్ట్ర పార్టీ కూడా కాదు. ఒక రకంగా ఎక్కడ అక్కడ ఎక్కడ ఉంది కానీ బలంగా ఏదో ఒక రెండు జిల్లాలు అయినా కనిపిస్తుందేమో. కానీ ఇప్పుడు జనసేన అధ్యక్షుల వారు వెళ్ళి తమిళ్లో మాట్లాడి తమిళ టీవీలకు ఇంటర్వ్యూలు ఇచ్చి ఎవరి ప్రయోజనం ఉందో మరి? అంటే నెక్స్ట్ తమిళనాడులో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, సో ఏదైనా బీజేపీ కాసింత ప్రయోజనం కలిగించాలి అని చెప్పి అక్కడికి వెళ్ళి ఏదో మాట్లాడుతూ ఉన్నట్టున్నారు. ఈ క్రమంలో తాజాగా అక్కడికి వెళ్ళి హిందీ భాష మీద, నియోజకవర్గాల అదే డిలిమిటేషన్ మీద ఆయన అభిప్రాయాలు, బేసిక్గా ఆయన అభిప్రాయం ఈరోజు మాట్లాడింది రేపు అదే ఉంటుంది అని మనమైతే చెప్పలేం కదా. అటువంటి సందర్భాలు ఆంధ్రప్రదేశ్లో కనీసం వందల సంఖ్యలో ఉంటాయేమో. ఇప్పుడు మాట్లాడేది మళ్ళీ రేపు ఉండదు, రేపు మాట్లాడేది మళ్ళీ పది రోజుల తర్వాత ఉండదు. అంటే కమిట్మెంటు, ఒక కన్సిస్టెన్సీ అనేది ఐడియాలజీ పరంగా అయినా, పొలిటికల్ పరంగా అయినా, ఆయన వ్యక్తిగతంగా ఏ విధంగా అయినా కానివ్వండి, మొత్తం మీద అయితే ఒక కమిటెడ్ లీడర్షిప్ అయితే ఖచ్చితంగా ఉండదు. సో ఇప్పుడు మొత్తం మీద ఆ తమిళ టీవీ ఛానల్తో ప్రస్తుత పరిస్థితులు ఆయన అభిప్రాయాలు అయితే పంచుకున్నారు. డీలిమిటేషన్ గురించి మాట్లాడుతూ ఉంటారు, మొదట పార్లమెంట్లో ఫైట్ చేయండి, తర్వాత రోడ్ల మీదకి వచ్చి ఫైట్ చేస్తారు అన్నారు. అసలు పార్లమెంట్ వరకు రానికుండా చేయాలనే కదా సార్ ఈ ఫైటు. పార్లమెంట్ వరకు రానికుండా చేయాలనే ఇప్పుడు ఇంత దక్షిణ భారతదేశానికి సంబంధించిన నాయకుల తాపత్రయం. పార్లమెంట్ వరకు వస్తే ఏదో విధంగా పాస్ చేసేసుకొని వెళ్ళిపోతే ఇక మళ్ళీ చేయడానికి ఏముంటుంది? అక్కడి వరకు రానివ్వద్దానే, అసలు ఆ చర్చను కూడా రానివ్వద్దు. దాని మీద పార్లమెంట్ బయటే చర్చ జరగాలి. పార్లమెంట్ వరకు వస్తే పార్లమెంట్లో చర్చ ఎప్పుడు జరుగుతుంది? వాళ్ళు బిల్లులు తీసుకొచ్చి పెడితే అప్పుడు దాని మీద చర్చించాలా? అంతవరకు రానివ్వద్దనే మరి ఇప్పుడు ఇట్లా ఫైట్ చేస్తూ ఉన్నారు. డీలిమిటేషన్ వల్ల అన్యాయం జరుగుతుంది అని నేనైతే భావించట్లేదు అంటూ ఉన్నారు. డీలిమిటేషన్ వల్ల దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుందని నేను భావించట్లేదు, కానీ అదే జరిగితే నేనే ముందుకు వస్తాను అంటూ ఉన్నారు. సరే, ఇప్పుడు ఈయన ముందుకు రావడం మీద కనుక ఆశలు పెట్టుకుంటే విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకించుకుంటే అప్పుడు చెప్పారు గుర్తుందా? ఈ ప్రభుత్వానికి ఎన్ని రోజులు టైం ఇద్దాము? ఇరవై నాలుగు గంటలు ఇద్దామా, నలభై ఎనిమిది గంటలు ఇద్దామా, వారం ఇద్దామా, వారం ఇద్దామా? యాడికి ఇప్పుడు ఇవన్నీ? ఆ తాను ముందుకు రావడం ఇట్లనే ఉంటుంది. సో ఒక అభిప్రాయం ఏంటి ఈయనది? ఇప్పుడు ప్రణాళిక ప్రకారం మరి ఈయన చెప్పాలి, ఈయన దగ్గర సమాచారం ఏంది, కేంద్ర ఇంటెలిజెన్స్ ఏమైనా చెప్పింది ఆయనకు? దక్షిణ భారతదేశంలో ఇప్పుడున్న ప్రణాళిక ప్రకారం వాళ్ళు ముందుకెళ్తే ఏ రాష్ట్రంలో ఎన్ని ఎంపీ సీట్లు పెరుగుతాయి, ఉత్తర భారతదేశంలో ఉత్తరప్రదేశ్లో ఎన్ని పెరుగుతాయి, బీహార్లో ఎన్ని పెరుగుతాయి, జార్ఖండ్లో ఎన్ని పెరుగుతాయి, రాజస్థాన్లో ఎన్ని పెరుగుతాయి, మధ్యప్రదేశ్లో ఎన్ని పెరుగుతాయి, మహారాష్ట్రలో ఎన్ని పెరుగుతాయి, ఏమైనా చెప్పారా ఎవరైనా కేంద్ర ఇంటెలిజెన్స్ ఈయనకు? అది చెప్పాలి.
ఇప్పుడున్న ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తే ఎక్కడ ఎన్ని సీట్లు పెరిగేది కంప్లీట్గా కనిపిస్తూ ఉంది కదా. అది ఇంకా అఫీషియల్ కాకపోవచ్చు, బట్ ప్రణాళిక ప్రకారం అయితే అదే కదా. మరి దాని మీద మార్పు చేర్పులు ఏమైనా ఉన్నాయో ఈయన ఈ పెద్ద మనిషి చెప్పాలి. ఇవేం మాట్లాడకుండా వాటికి వెళ్ళి మరి ఏమో మరి తెలియదు. అని హిందీని బలవంతంగా రుద్దడం మీద రుద్ద బలవంతంగా రుద్దడాన్ని వ్యతిరేకిస్తాను కానీ కానీ కేంద్ర ప్రభుత్వం అందరూ హిందీ నేర్చుకునే ఒక అవకాశం ఇస్తుందట. వాళ్ళు ఇచ్చేది ఏంది అవకాశం? మేము కానీ తెలుగు నేర్చుకునే అవకాశం ఉత్తరప్రదేశ్కి ఇస్తున్నాం, తీసుకోమనండి వాళ్ళను, తీసుకోమనండి. త్రిభాషా సిద్ధాంతం అనేది ఇప్పుడు కాదు, నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లోనే నైన్టీన్ సిక్స్టీస్లోనే ఉంది కదా. ఇక్కడ వాళ్ళు అందుకే కదా హిందీ తీసుకొని వచ్చారు ఒక సబ్జెక్టుగా. కానీ అక్కడ నార్త్ ఇండియాలో అసలు అది అంతా గాలికి వదిలేశారుగా, గాలికి వదిలేశారుగా. హిందీ నేర్చుకుంటే మంచిది, ఎవరు బలవంత పెట్టక్కర్లేదు. కేంద్ర ప్రభుత్వం ఒక అవకాశం ఇస్తుందంటే వాళ్ళు ఇచ్చేది ఏంటి? నేర్చుకుంటే ఎవరిష్టం వాళ్ళు నేర్చుకుంటారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా చాలా మంది, అవసరమైన వాళ్ళు నేర్చుకుంటారు. బలవంతంగా వాళ్ళు దానికోసం చట్టం చేయాల్సిన అవసరం ఏంది? అది కదా మాట్లాడేది సారు. అదే పనిగా చట్టం చేస్తున్నారని అదే పనిగా చట్టం చేస్తున్నారు అంటేనే బలవంతంగా రుద్దుతున్నారని కదా అర్థం. మధ్యలో రెండో మాట ఏముంది ఇందులో? మీ ఇష్టం అబ్బా నేర్చుకోండి పనికొస్తుందని ఒక స్టేట్మెంట్ ఇవ్వమనండి. ఒక చట్టం చేస్తారంటేనే బలవంతంగా రుద్దుతారని, అంతే కదా. అయినా ఇప్పుడు ఈసారి జనసేన అధ్యక్షుల వారు ఇక్కడ వాళ్ళకి హిందీ నేర్చుకోమని కాదు, తమిళ్లో ఇంటర్వ్యూలు ఇచ్చేవాళ్ళు మీరు వెళ్ళి ఉత్తరప్రదేశ్లోను, మహారాష్ట్రలోను, బీహార్లోను, ఉత్తరప్రదేశ్ జార్ఖండ్లోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి హిందీలో ఇంటర్వ్యూలు ఇచ్చి వాళ్ళకి చెప్పండి ఏమని, మా వాళ్ళు హిందీ నేర్చుకునే సంగతి తర్వాత ఫస్ట్ మీరు తెలుగు, తమిళ్, కన్నడ మూడు నేర్చుకోండి అని. ఎందుకని? అక్కడోలే కదా ఇక్కడికి వచ్చేది ఉపాధి కోసం. యాడికి ఏటికనగా బారికి తాగే వాళ్ళకి ఎదురవుతారు జార్ఖండ్ వాళ్ళు, పశ్చిమ బెంగాల్ వాళ్ళు. సరే పశ్చిమ బెంగాల్ కదా కాసేపు కానీ మిగిలిన వాళ్ళు ఉత్తరప్రదేశ్ వాళ్ళు కనిపిస్తారు, బీహార్ వాళ్ళు కనిపిస్తారు, ఇక్కడ వేరే పనులు చేసే దగ్గర కనిపిస్తారు, బేకరీలలో కనిపిస్తారు, ఆ మార్వాడి షాపులలో కనిపిస్తూ ఉంటారు, ఆ జ్యూస్ సెంటర్ల దగ్గర పెట్టుకొని కనిపిస్తూ ఉంటారు, ఆ ఇనుప సామాన్ల దగ్గర కనిపిస్తుంటారు, ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉంటారు కదా. మనకి తెలుగు రాక మనకి హిందీ రాక ఆడ మాట్లాడేవాళ్ళు నానా కష్టాలు పడాలి మనకి అర్థమయ్యేటట్లు చెప్పాలి అంటే. ఒకసారి వాళ్ళ మీద కానీ కోపం వస్తుంది, అరే తెలుగు వచ్చిన వాళ్ళు పెట్టరా బాబు, ఏంది అంత హిందీ వచ్చిన వాళ్ళు పెడతా పెడతారని చెప్పి వాళ్ళైతే తక్కువ పని చేస్తారు. ఉపాధి కోసం ఇక్కడికి వస్తారు కదా, వాళ్ళు నేర్చుకోమని చెప్పండి. ఇక్కడ తెలుగు వచ్చే వాళ్ళు తెలుగులో పనిచేసే వాళ్ళు తెలుగు, తమిళ్లో పనిచేసే వాళ్ళు తమిళ్, కన్నడలో పనిచేసే కన్నడ. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి ఎవరో ఉపాధి పెట్టట్లేదు, చేసుకోవట్లేదు కదా. ఏదో అక్కడొకరు ఎక్కడొకరు వెళ్ళినా కూడా వాళ్ళకి హిందీ మాట్లాడడం వచ్చులేండి, వచ్చిన వాళ్ళే పోతున్నారు. ఫస్ట్ వీళ్ళని తెలుగు, తమిళ్, కన్నడ నేర్చుకోమని చెప్పండి. ఇక్కడ పని చేయనీకి వస్తున్నారు కదా, ఈయన పోయి హిందీలో ఇంటర్వ్యూలు ఇవ్వండి సార్, వెళ్ళి నేర్చుకోమని చెప్పండి, బాగుంటుంది. కానీ మొదలు మీకున్నదే దాని మీద ఏదో ఒక లైన్ రెండు లైన్ల అభిప్రాయం అనుకో అంటే అంత డీప్ సబ్జెక్ట్ తెలిసి ఉండదు. ఏదో బీజేపీ ఏమంటారు షూలో కాలు పెట్టేసి మొత్తం వాళ్ళని సమర్థించాలని చెప్పి ప్రతిదీ వాళ్ళ కోణంలోనే మాట్లాడుకుంటూ పోవడం కోసం సపరేట్ పార్టీ ఎందుకంటే బాబు నాకు అర్థం కాదు చాలాసార్లు.